హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని రెండు శుభవార్తలు అయితే వచ్చాయండి. రైతుల ఖాతాలలోకి అన్నదాత సుఖీభవ అనగా రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేయబోతున్నారండి. సో ఎవరెవరికి డబ్బులు అనేది వస్తాయి, మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కొత్త విధి విధానాలను కూడా రూపకల్పన చేసి వాటిని అయితే విడుదల చేశారండి. సో ఈ యొక్క రూపకల్పన చేసినటువంటి విధి విధానాలను బట్టి చాలామంది ఈసారి అనగా గత ప్రభుత్వంలో రైతు భరోసా పొందినటువంటి చాలామంది రైతుల్ని అనర్హులుగా గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళందరినీ కూడా తొలగించడం జరిగింది. ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయా రావా క్లారిటీగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే దాంతో పాటుగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మనకు మరొక అదనంగా నాలుగు వేల రూపాయలు కూడా ఖాతాలోకి అయితే జమ చేయబోతున్నారు. సో ఏంటి ఈ విషయాలు కూడా నేను మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మొత్తంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున ఆరు వందల పదమూడు కోట్ల రూపాయలనైతే విడుదల చేస్తున్నారు. సో క్లారిటీగా అయితే నేను మీకు ఈ వీడియోలో ప్రతి ఒక్క విషయాన్ని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా దయచేసి మొత్తంగా చూడండి. కొంతమంది మధ్య మధ్యలో వీడియో చూసి కామెంట్ చేసి డౌట్స్ అడుగుతున్నారు. ప్లీజ్ అలా చేయొద్దండి. వీడియోలో నేను మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ ఇచ్చాను. వీడియోని మొత్తం మీరు కంప్లీట్గా చూసిన తర్వాత కామెంట్ అయితే చేయండి, నేను మీకు ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్నటువంటి చాలా ప్రాముఖ్యమైన పథకం రైతు భరోసా పథకం. ఈ పథకాన్ని గత వైసీపీ ప్రభుత్వం తీసుకువచ్చింది. ఈ పథకం కింద రైతులకు ఏడాదిలో మనకు కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయలు, మొత్తంగా పదమూడు వేల ఐదు వందల రూపాయలను విడతల వారీగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి మనకు గతంలో అమలు చేసేవి. ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేము అధికారంలోకి వస్తే ఇస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందలని కాస్త ఇరవై వేల రూపాయలకు పెంచుతామని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మనకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ప్రచారంలో భాగంగా హామీ అయితే ఇచ్చారు. అలాగే మేనిఫెస్టో కూడా రిలీజ్ చేశారు. ఆ మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ స్కీమ్స్ అయితే ఉన్నాయి. అందులో రైతులకు సంబంధించి రైతు భరోసా పథకాన్ని అన్నదాత సుఖీభవ పథకంగా మార్పు చేస్తూ ఇరవై వేల రూపాయలకైతే పెంచడం జరిగింది. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క ఖరీఫ్ సీజన్కి సంబంధించినటువంటి మనకు పంటలకు సంబంధించినటువంటి పనులైతే స్టార్ట్ చేస్తున్నారు రైతులు. వీళ్ళందరి ఖాతాల్లో కూడా డబ్బులను కనుక వేసినట్లయితే ఈ యొక్క పంట స్టార్టింగ్ అనేది చేస్తున్నారు కాబట్టి ఎటువంటి రిస్క్ ఇబ్బంది లేకుండా వాళ్ళు పూర్తి పనులు అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ డబ్బులను విడుదల చేయాలని అధికారులు కూడా ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ రోజున మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వందల పదమూడు కోట్ల రూపాయలనైతే విడుదలైతే చేయబోతున్నారు. సో దానికి సంబంధించి మనం పూర్తి వివరాలు చూసుకున్న తర్వాత మనం ఈ యొక్క అన్నదాత సుఖీభవకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డబ్బులకు సంబంధించి అప్డేట్ని అయితే మనం క్లారిటీగా చూద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పుడిప్పుడే ఒక శుభవార్త అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందండి. సో దాంట్లో మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మన యొక్క రీసెంట్లీ వచ్చినటువంటి వర్షాల వల్ల పంట నష్టపోయినటువంటి రైతులు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తుందండి. సో పంట నష్ట పరిహారానికి సంబంధించిన పూర్తి అమౌంట్ అంతా కూడా మనకు ఒకేసారి ఖాతాల్లోకైతే జమ చేయబోతున్నారు. దానిలో భాగంగానే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున నేరుగా అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతు ఖాతాలోకి డబ్బులైతే విడుదల చేస్తున్నారండి. అంటే రీసెంట్లీ వచ్చినటువంటి అకాల వర్షాల వల్ల పంట నష్టపోయినటువంటి ప్రతి రైతు ఖాతాలో కూడా డబ్బులు అయితే పడతాయి. సో ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే గోదావరి ఉధృతి పొందినటువంటి ఆ ప్రవాహం పరిసర ప్రాంతాల్లో గవర్నమెంట్ కూడా సర్వే అయితే చేసిందనమాట. సో దాదాపు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పది జిల్లాల వారికి పంట అనేది నష్టపోయారండి. సో ఈ పది జిల్లాల వారికి కూడా ఈ యొక్క పంట నష్ట పరిహారానికి సంబంధించిన ఇన్పుట్ సబ్సిడీ అమౌంట్ అయితే రాష్ట్ర ప్రభుత్వం వేస్తుంది. సో అది మనకు ఈ రోజు నుంచి అందరి ఖాతాల్లో కూడా క్రెడిట్ అవుతుంది. సో మనకు డబ్బులు అయితే రిలీజ్ చేసేస్తారు. కానీ మనకు బ్యాంక్స్ హాలిడేస్ ఉంటే మాత్రం డబ్బులు పడవండి. బ్యాంకు హాలిడే లేకుండా బ్యాంకు మనకు కంటిన్యూగా రన్నింగ్లో కనుకుంటే మన ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి. మీరు టెన్షన్ పడాల్సినటువంటి పని అయితే లేదు. ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వస్తాయి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు త్వరలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పద్దెనిమిది విడత డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుందండి. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా మనకు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఎవరైతే అసలు అసలైనటువంటి నిజమైనటువంటి చిన్న సన్నకారు రైతులు ఉంటారో అటువంటి రైతులకు మాత్రమే ఈసారి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన మనకు పద్దెనిమిదో విడత డబ్బులు పడతాయండి. సో గతంలో మాదిరిగా మనకు ఎప్పుడంటే అప్పుడు డబ్బులు పడిపోవండి. సో గతంలో ఎలా పడేటువంటి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా సో మనకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించినటువంటి ఎలిజిబుల్ లిస్ట్ ఉంటే చాలు మనకు డబ్బులు పడిపోయేటివి. కానీ ఇప్పుడు అలా కాకుండా కేంద్ర ప్రభుత్వమే డైరెక్ట్గా వెరిఫై చేస్తుందండి. సో ఈ యొక్క వెరిఫై అనేది ఏ విధంగా చేస్తుందంటే ఈ యొక్క రైతుకి నిజంగా సొంత భూమి ఉందా లేదా, ఒకవేళ నిజంగా సొంత భూమి ఉంటే ఇతను నిజంగా అర్హుడైతే ఖచ్చితంగా ఇతను ఒక పని చేయాల్సి ఉంటుంది. కొత్త రూల్ కూడా ప్రవేశపెట్టింది, అది మనందరికీ తెలిసిందే, ఈకేవైసీ. సో ఈకేవైసీ చేసుకున్నటువంటి వారికి మాత్రమే మనకు పదిహేడు విడత డబ్బులు కూడా పడ్డాయి. సో పదిహేడు విడత పడడం జరిగింది. పద్దెనిమిది విడత కూడా మనకు ఆగస్టు పదిహేను కానుకగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం మనకు రెండు వేల రూపాయలు అయితే విడుదల చేస్తున్నారు. సో మీకు పదిహేడు విడత డబ్బులు కనుక ఈకేవైసీ కారణంగా అంటే మీ యొక్క ఆధార్ కార్డు నంబర్తో ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి లింక్ చేసుకోకుండా ఉన్నట్లయితే మీరు కనుక లింక్ చేసుకుంటే మీకు పదిహేడు విడత రెండు వేలు, అలాగే పద్దెనిమిది విడత రెండు వేలు చొప్పున మొత్తంగా నాలుగు వేల రూపాయల వరకు ఈ యొక్క లింకు గతంలో లేనటువంటి వారందరికీ కూడా అయితే పడతాయన్నమాట. మీకు నార్మల్గా పదిహేడు విడత పడిపోయి ఉంటే మాత్రం మీకు రెండు వేలు మీ ఖాతాలోకి అయితే పిఎం కిసాన్ పద్దెనిమిది విడత కింద అయితే డబ్బులు రావడం జరుగుతుంది. సో ఇక మన యొక్క కేంద్ర ప్రభుత్వం చెప్పినటువంటి విధి విధానాల ప్రకారమే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా రైతు భరోసా పథకానికి సంబంధించి అర్హులను గుర్తించేందుకు ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తుందన్నమాట. సో అందులో భాగంగానే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఖరీఫ్ సీజన్కు సంబంధించినటువంటి ఆ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులకు సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇచ్చారండి. సో ఆ యొక్క అప్డేట్ మనం పూర్తిగా ఇప్పుడు మనం క్లారిటీగా చూసుకుంటే, అన్నదాత సుఖీభవగా పేరు మార్చినటువంటి రైతు భరోసా పథకంపై సీఎం చంద్రబాబు నాయుడు కీలక ఆదేశాలు జారీ చేశారు. ఎన్నికల హామీల్లో ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా అమలు చేసే దిశగా అడుగులు వేస్తూ అందులో భాగంగానే ఈ పథకానికి మార్గదర్శకాలు సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పంట నష్టపోయినటువంటి రైతులకు పెట్టుబడి రాయితీ ఇవ్వాలని అధికారులను చంద్రబాబు ఆదేశించారు. ఇందుకోసం పెట్టుబడి రాయితీ కింద ముప్పై ఆరు కోట్లు విడుదల చేయాలని ఆర్థిక శాఖకు సూచించారు. రాష్ట్రంలో ఇటీవల కురిసిన మనకు వర్షాల వల్ల పంట నష్టపోయినటువంటి రైతులకు పెట్టుబడి రాయితీ ఇవ్వాలని అధికారులను ఆదేశించినటువంటి చంద్రబాబు నాయుడు గారు విత్తనాల కొరత ఉండకుండా వాళ్ళందరికీ కూడా ఎనభై శాతం సబ్సిడీతో విత్తనాలు కూడా అందించాలని రాష్ట్ర ప్రభుత్వ అధికారులకైతే సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేశారు. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పథకం పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఎన్నికల సమయంలో రైతులకు ప్రతి ఏటా ఇరవై వేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం అందిస్తామని హామీ ఇచ్చారు. ఇక ఇప్పుడు ఈ పథకం అమలుకు సంబంధించి మనకు మార్గదర్శకాల తయారీకి చంద్రబాబు నాయుడు గారు సూచనలు చేస్తున్నారు. లబ్ధిదారులను గుర్తించేందుకు రైతులకు మొబైల్ నంబర్లను బ్యాంక్ ఖాతాలకు లింక్ చేయాలని చంద్రబాబు ఆదేశించారు. సో గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని ఈ యొక్క మిమ్మల్ని అర్హులుగా గుర్తించేందుకు మీరు ఖచ్చితంగా ఏం చేయాలంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు మొబైల్ నెంబర్ అయితే లింక్ చేసుకోవాలి. అలాగే వీటితో పాటు జియో ట్యాగ్ చేయాలని సూచించారు. మరోవైపు మైక్రో ఇరిగేషన్ మ్యానుఫ్యాక్చరింగ్ పార్క్ కూడా ఏర్పాటుపై ప్రతిపాదనలు తయారు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. రైతులకు సాయంగా వ్యవసాయ సమీక్షలో భాగంగా ఇటీవల కురిసిన వర్షాలకు పంట నష్టం పైన కూడా చర్చ అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం చేసింది. అందులో భాగంగా వాళ్ళందరికీ కూడా ముప్పై ఆరు కోట్ల రూపాయలనైతే అధికారులు విడుదలైతే చేశారు. రాష్ట్రంలో మనకు డ్రోన్లు, డ్రోన్ల వినియోగం అనేది పెంచాలనేసి అధికారులు కూడా సూచించడం జరిగింది. కరువు ప్రాంతాలలో శాటిలైట్ ఫోటోల ద్వారా మాయిశ్చర్ను పరిశీలన చేసి తీసుకోవాలని ఆయన ఆదేశించారు. ఏపీలో సాగు చేస్తున్నటువంటి ప్రతి ప్రాంతంలో కూడా ఈ క్రాప్ అనేది నమోదు చేసుకోవాలని ఆయన అధికారులకు స్పష్టం చేశారన్నమాట. ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లను ప్రోత్సహించాలని, ఎగుమతులు చేసేందుకు ఎయిర్ కార్గో సేవలను అందేలా చూడాలని అధికారులకు చంద్రబాబు స్పష్టం చేశారు. కొత్త జిల్లాలలో డీసీసీబీలు ఏర్పాటు చేయాల్సి ఉందని సహకార శాఖ అధికారులకు సూచించారు. ఇక ఈ యొక్క ఫుడ్ ప్రాసెసింగ్ ఉత్తమ విధానాన్ని తెచ్చేందుకు నివేదిక సిద్ధం చేయాలని ముఖ్యమంత్రి నిర్దేశించారు. ఉద్యానవన పంటల్లో రాష్ట్రంలో ముందుండే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా ఆయన ప్రకటించడం జరిగింది. సో ఈ విధంగా మనకు మొత్తంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా త్వరలో రైతు భరోసా పథకానికి సంబంధించినటువంటి ఆ మార్గదర్శకాలను కూడా విడుదల చేసి డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారండి. అయితే ఈ యొక్క రైతు భరోసా పథకానికి సంబంధించి ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం ప్రకారం చూసుకుంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరినీ కూడా ఈ పథకానికి అర్హులుగా గుర్తించే ప్రక్రియను పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకంలో భాగంగా ఆ పథకానికి ఉన్నటువంటి నియమావళినే మనకు దీనికి కూడా తీసుకోబోతున్నారన్నమాట. అంటే ఎవరైతే సొంత భూమి కలిగి ఉంటారో అటువంటి వారితో పాటుగా కౌలు రైతులకు కూడా ఈ యొక్క పథకం అయితే వర్తిస్తుంది. కానీ ఎవరైతే మీరు కుటుంబంలో రేషన్ కార్డు కలిగి ఉండి మీరు ఎంతమంది రైతులున్నా సరే కేవలం ఒకరికి మాత్రమే పథకం వర్తిస్తుంది. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పే చేసే వాళ్ళకి ఈ పథకం వర్తించదు. అలాగే దీంతో పాటుగా ప్రభుత్వ ఉద్యోగులు, ఆ రాజకీయ మనకు గౌరవప్రదమైనటువంటి రాజకీయ పదవుల్లో ఉన్నటువంటి వారికి, అంటే ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, తర్వాత మంత్రులు, వీళ్ళందరికీ కూడా ఈ పథకం వర్తించదు. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పెన్షనర్లకు కూడా అయితే ఈ పథకం వర్తించదు అనమాట. ప్రభుత్వ ఉద్యోగాలు చేసి పదవి విరమణ పొందినటువంటి వారికి ఈ పథకానికి సంబంధించి వర్తించదన్నమాట. సామాజిక పెన్షన్దారులు అయితే అర్హులే. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల్లో మనకు పారిశుద్ధ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం అయితే అమలు చేస్తారు. అలాగే నాలుగు చక్రాల వాహనం కలిగిన వారికి ఈ స్కీమ్ వర్తించదు. పది ఎకరాల కంటే భూమి ఎక్కువ కలిగిన వారికి ఈ పథకం వర్తించదు. తడి లేదా పొడి నేల మొత్తంగా కలిపి, అంటే మెట్ట మాగాణి రెండు కలిపి పది ఎకరాల కంటే మించకుండా ఉండాలి, అంటే పది ఎకరాల లోపల ఉండాలి, అటువంటి వారికి ఈ స్కీమ్ వర్తిస్తుంది. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పట్టణ ప్రాంతాలలో అయితే మనకు ఈ యొక్క వెయ్యి చదరపు అడుగుల కంటే మనకు ఇంటి స్థలం అనేది మించకుండా ఉండాలి. మనకు ఈ యొక్క గ్రామీణ ప్రాంతాల్లో కనైతే పన్నెండు వందల చదరపు అడుగుల కంటే మనకు మించి ఉండకూడదు. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు గ్రామీణ ప్రాంతాలలో అయితే మనకు పదివేల రూపాయల వరకు నెలసరి ఆదాయం మించకూడదు. పట్టణ ప్రాంతాల్లో అయితే పన్నెండు వేల రూపాయల నుంచి ఇప్పుడు పదిహేను వేల రూపాయలకైతే పెంచారు. పదిహేను వేల రూపాయల కంటే మనకు మించి ఉండకూడదు అనమాట.
సో ఈ విధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చారు. ఇంకా మనకు చూసుకున్నట్లయితే రీసెంట్లీ మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఐదు పాయింట్ ఒక లక్షల క్వింటాల విత్తనాలు కూడా రైతులకైతే పంపిణీ చేయాలని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ఆగస్టు పదిహేను కానుకగా ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు కూడా విడుదల చేయబోతున్నారు. సో మొత్తంగా మనకు ఈ రోజున మాత్రం ఆరు వందల పదమూడు కోట్ల రూపాయలను పంట నష్ట పరిహారం కింద అయితే విడుదల చేస్తారు కదా, అమౌంట్స్ అన్ని కూడా క్రియేట్ అవుతాయి. సో మిగిలినటువంటి మనకు అమౌంట్స్ అన్ని కూడా అంటే పిఎం కిసాన్ కావచ్చు, అంటే పద్దెనిమిదో విడత, సో అది కావచ్చు, రైతు భరోసా పథకానికి సంబంధించి కావచ్చు, ఇప్పుడు ప్రవేశపెట్టినటువంటి రూల్స్ ప్రకారంగా అర్హులను గుర్తించేందుకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైంది. సో అందులో భాగంగానే మనకు అర్హులను అయితే గుర్తిస్తారు. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి చిన్న అప్డేట్ కూడా రైతులకు సంబంధించి కావచ్చు, మహిళలకు సంబంధించి కావచ్చు, ఎవరికైనా సరే వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉండాలనుకుంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మాత్రం లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.